ఇన్ ఉత్తరకాశీ, ఏది గంగోత్రిను యమునోత్రి. సో దేవుడి యొక్క మొదటి, అంటే గంగా దేవి యొక్క మొదటి దర్శనం నా నాకు నా కుటుంబానికి దక్కింది. మా అమ్మగారికి they have come. నేనే ఆ లాక్ ఓపెన్ చేశాను రెండు సార్లు. సో I felt like ఇదిగో ఏదో పూర్వజన్మ సుకృతం ఉంటే తప్పితే ఇలాంటి అదృష్టం దొరకదు అనేసి అన్న ఫీలింగ్ అయితే అప్పుడు ఉంది, ఇప్పుడు ఫ్రెష్గానే ఉంది. So that's a great thing, that's a great thing.
కానీ ఇప్పుడు మీరు చెప్పిన నాలుగు ప్లేసెస్ కూడా యాక్చువల్లీ న్యాచురల్ కెలామిటీస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కదండి?
అవును అవును.
My God sir, చాలా క్రిటికల్ జాబ్ కరెక్ట్గా చెప్పాలంటే. Nothing but disaster management type అది.
అవును.
అంటే మీరు ఉన్నప్పుడు యాక్చువల్లీ అలాంటి సిచ్యువేషన్స్ అని ఫేస్ చేశారా సార్?
ఆ, నే- నేను ఉన్నప్పుడు, యా, మెనీ మెనీ మెనీ. నేను ఉన్నప్పుడు ఆ, చాలా ఆ, దీన్ని ఆస్థ అని అంటారు. ఆస్థ, అలా శ్రద్ధ, ఆ, మనము భక్తి, ఏ పేర్లు పెట్టినా అది మన ఇండియా నుంచే కాదు, ఆ, దేశ విదేశాల నుంచి ఆ, యాత్రికుల్ని రప్పిస్తుంది. సో గంగా నది is very very famous. అంటే ఆ, మన ఇండియాలో బద్రీనాథ్, కేదార్నాథ్ ఫేమస్, జ్యోతిర్లింగాలు అని చెప్పి కానీ, లేకపోతే నరనారాయణుడు అని చెప్పి బద్రీనాథ్ అని అనుకోవాల్సిన ఆ, గంగా నది is very very famous.